హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Soujanya Arvind vlogs. Hi అండి, అందరు బాగున్నారా? మీరు బాగుంటే మేము కూడా చాలా బాగుంటామండి. అసలు ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు మా షార్ట్ వీడియోకి. చాలా చాలా thanks అండి. అండ్ లాంగ్ వీడియో కూడా చాలామంది చూస్తున్నారు, ఇప్పుడిప్పుడు చూస్తున్నారు. ఎందుకంటే నేను కూడా ఇప్పుడిప్పుడే పెడుతున్నాను. చాలా రోజులకు అట్లా పెడుతూ ఉంటున్నాను కదా. ఇప్పుడు కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఆ షార్ట్ వీడియోస్తో సహా ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఎలా మమ్మల్ని లైక్ అండ్ కామెంట్ కూడా చేస్తున్నారో, లాంగ్ వీడియో కూడా ఇలాగే చేస్తూ ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పే మ్యాటర్ ఏంటంటే, అసలు నేను చేసిన ఫస్ట్ పెద్ద మిస్టేక్ ఏంటంటే,
ఇప్పుడు మనం ఛానల్ పెట్టాలంటే ఏంటంటే మనకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కావాలి. కావాలంటే మనం ఫస్ట్ అందరు చేసే మిస్టేక్ ఏంటంటే, మనకు తెలిసిన వాళ్ళతోని సబ్స్క్రైబ్ చేయించుకుంటాం కదా, అది మనం చేసిన ఫస్ట్ మిస్టేక్. మనకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు జెన్యూన్గా రావాలి. అంటే మనం చేసిన షార్ట్ వీడియోకి లాంగ్ వీడియోకి రావాలే తప్ప, మనం ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయించుకుంటాం, వాళ్ళ మన మీద ఉన్న ఇష్టంతోనో దేనితోనో తెలియదు, కానీ వాళ్ళు మన మాట కాదనక సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ వాళ్ళు ఆ వీడియోస్ అనేది చూడరు కదా.
అలా చూడనప్పుడు మనకున్న ఆ సబ్స్క్రైబర్ కూడా వేస్ట్ అని నా ఇంటెన్షన్. ఎందుకంటే ఇప్పుడు మనం ఇష్టంగా సబ్స్క్రైబ్ చేసుకున్నది వేరే ఉంటుంది, మనం కావాలని మన తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించుకున్నది వేరేలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇష్టంగా సబ్స్క్రైబ్ చేసుకున్నారే అనుకో, మనకు నచ్చి ఆ వీడియోస్ నచ్చి చూస్తారు రెగ్యులర్గా. ఇప్పుడు మనం మన తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకుంటే అదేంటి, ఏహే పోనీలే, చూద్దాంలే, తర్వాత చూద్దాంలే అన్నట్టుగా వదిలేస్తారు. ఇది నాకు బాగా అనుభవమైన విషయము.
అండ్ నెక్స్ట్ వచ్చేసి, నేనేం వీడియోస్ అనేటివి వేరే వాళ్ళ వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదు. అన్నీ నా ఓన్ కంటెంటే ఉంటుంది ఇందులో. షార్ట్ వీడియోకైతే అప్పుడప్పుడు నా ఓన్ వాయిస్ ఇస్తూ ఉంటాను, కొన్ని సాంగ్స్ అయినా యాడ్ చేస్తూ ఉంటాను. దానికి అంత కాపీరైట్ పడదు, నో ఇష్యూ. నేను ఫస్ట్లో ఏం చేస్తూ ఉండేదాన్నంటే, ఎక్కువగా ఏంటంటే మన సినిమా క్లిప్స్ ఉంటాయి కదా, అవి లాంగ్ వీడియో పెట్టేదాన్ని ఫస్ట్. దానికి వ్యూస్ అంతగా రాలేదు. కాకపోతే ఇది ఇలా పెడితే ఇట్లా అవుతుందా అన్నట్టు తెలుసుకుని తొందరగానే దాన్ని డిలీట్ చేసేసినాను. అదొకటి మిస్టేక్. అది ఎప్పుడో అయిపోయింది, దాన్ని తీసేసాను. కానీ దానివల్ల ఇష్యూ ఏం లేదు. కానీ పొరపాటున మీరు పెట్టాలి అని అనుకుంటే యూట్యూబ్ ఛానల్ పెట్టే వారికి నేను చెప్పేది ఏంటంటే, అన్నీ మీ ఓన్ కంటెంటే ఉండాలి. ఎక్కువగా మీ కంటెంట్ మీదై ఉండాలి, అందులో మీరే ఉండాలి. అంటే
మీరు వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసి మరి ఇందులో పెట్టకూడదు. లైక్ మన సినిమా మూవీ క్లిప్స్ ఉంటాయి కదా, జబర్దస్త్ క్లిప్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి షార్ట్ వీడియోలో పెడితే వ్యూస్ మంచిగానే వస్తారు. దానివల్ల సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పెరుగుతూ ఉంటారు. మానిటైజేషన్కి కొంచెం దగ్గరలో ఉంటాము, కానీ కొందరిది అవుతుంది, మానిటైజేషన్ అయ్యి ఉంటుంది. తర్వాత ఏంటంటే రీయూజ్డ్ అని పడుతుంది. ఎందుకు? మనం వేరే వాళ్ళ వీడియోస్ అనేటివి మనం ఇందులో పోస్ట్ చేసాం కాబట్టి రీయూజ్డ్ అని వస్తుంది. సో మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు కొత్తగా క్రియేటర్స్కి నేను చెప్పేది ఏంటంటే, సబ్స్క్రైబర్స్ కోసం మీరు ఆరాటపడి ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే వస్తారు, మన ఓన్ వీడియోస్కైనా వస్తారు. కాకపోతే టైము ఉండాలి దేనికైనా కానీ ఖచ్చితంగా వస్తారండి. షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువగా పెడుతూ ఉండండి, తప్పకుండా సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, ఒకటి ఏంటంటే ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఆల్ మిక్స్డ్ అని మనం అన్నీ చేస్తూ ఉంటాం కదా, లైక్ మూవీ సాంగ్స్ అని, జబర్దస్త్ అంటే కొన్ని కొన్ని ఫన్నీ వీడియోస్ అని ఇలా పెడుతూ ఉంటాం కదా. కానీ ఇది అన్నీ సహజంగా అవుతూ ఉంటాయి. బట్ ఏంటంటే అన్నీ రీమిక్స్డ్ కంటెంట్ కదా. సో మేము కూడా ఇదే పెద్ద మిస్టేక్ చేసినాము. అంటే కంటెంట్ అనేది ఒకటే విధంగా ఉండాలి మనకి. ఆల్ మిక్స్డ్గా ఉంటే ఏంటంటే చాలా ఇష్యూ వస్తుంది. అది దేనివల్ల అంటే మానిటైజేషన్ అవుతుంది, దీనివల్ల మానిటైజేషన్ కూడా అవుతుంది. కానీ ఒకటే విధంగా కంటెంట్ ఉన్న వాళ్ళకు అయితే రెవెన్యూ అనేది కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టు. ఆల్ మిక్స్డ్ కంటెంట్ ఉన్న వాళ్ళకి రెవెన్యూ కాస్త కొద్దిగా తక్కువ ఉంటుందని నాకు తెలిసింది. ఇది పెద్ద మిస్టేక్ నేను కూడా చేసినాను. ఇందులో స్ట్రైక్స్ ఏమీ ఉండవు, కానీ ఇది మిస్టేకే. కానీ మానిటైజేషన్ అవుతుంది, అన్ని ప్రాసెస్ అన్నీ అయిపోతూ ఉంటాయి. కానీ కొత్తగా క్రియేటర్స్కి చెప్పేది ఏంటంటే కంటెంట్ అనేది ఒకటే విధంగా పెట్టుకుంటూ వెళ్తే బాగుంటుందని చెప్తున్నాను. అప్పుడు వాళ్ళకి రెవెన్యూ అనేది మంచిగా వస్తుందని తెలుసుకున్నాను నేనైతే. నాయి ఇప్పటికైతే కామెడీస్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి. అండ్ లాంగ్ వీడియోస్కి వచ్చేసి రెగ్యులర్గా నేను మెయిన్ రొటీన్ లైఫ్ అన్నట్టుగా మన డైలీ వ్లాగ్స్ అని తీస్తూ ఉంటాను. నాయి కూడా అన్నీ దాదాపుగా ఆల్ మిక్స్డ్ కంటెంటే ఉన్నాయి. సో ఇది నేను చేసిన మిస్టేక్ ఒకటి, నేను చేసిన మిస్టేక్. అందుకే ఇప్పటి నుంచి నేను ఏంటంటే నా ఓన్ వాయిసే ఇస్తున్నానే తప్ప బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది అసలు ఇవ్వడము లేదు. సో మీరేంటంటే కంటెంట్ పెట్టేటప్పుడు, లాంగ్ వీడియోస్ పెట్టేటప్పుడు ఒక విధంగా చెప్పాలి అని అంటే చెప్పండి, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం యాడ్ చేయొద్దు. దానివల్ల కాపీరైట్ వస్తాయండి. నాకు కూడా వచ్చింది కాపీరైట్, ఓకేనా. అంటే ఇంకో మిస్టేక్ ఏంటంటే షార్ట్ వీడియోస్కి మనం ఎక్కువగా సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా, సాంగ్స్కి
మనం షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాం కదా, దానికి సాంగ్స్ కూడా కొన్ని కాపీరైట్ పడే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. నాకైతే ఇప్పటి వరకు ఒకటే పడింది, అది కాపీరైట్ ఇష్యూని. ఆ సాంగ్ అయితే నేను డిలీట్ చేసినాను. అంటే ఆ షార్ట్ వీడియోకి వ్యూస్ ఎక్కువగా రాలేదు. ఆ షార్ట్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ లేకపోతే దాన్ని డిలీట్ చేసినాను నేను. సో మీరు షార్ట్ వీడియోస్ పెట్టేటప్పుడు కూడా ఆ సాంగ్ కాపీరైట్ వస్తుందా రాదా అనేది మనకు అక్కడే తెలిసిపోతుంది. నో కాపీరైట్ అండ్ సాంగ్స్ అని కొట్టినా కానీ మీకు వస్తూ ఉంటాయి. దీనివల్ల కూడా కాపీరైట్ అనేది వస్తూ ఉంటుంది. షార్ట్ వీడియోస్ పెట్టేటప్పుడు కూడా చూసుకొని పెట్టండి, ఓకేనా? కొన్ని కాపీరైట్ పడుతూ ఉంటాయని చెప్తాను కదా, కొన్ని వీడియోస్కి కింద కాపీరైట్ అని కనిపిస్తూ ఉంటుంది. మరికొన్ని వీడియోస్కి ఏంటంటే మనకి మెయిల్ ద్వారా వస్తూ ఉంటాయి. మెయిన్గా రెగ్యులర్గా మెయిల్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనకి కాపీరైట్ పడినా, రీయూజ్డ్ అని పడినా, ఏదన్నా సమ్ ఇష్యూ ఉన్నా మనకి యూట్యూబ్ ద్వారా మనకి మెయిల్ అనేది వస్తూ ఉంటుంది. సో దాన్ని మాత్రం చెక్ చేసుకుంటూ ఉండాలి, ఓకేనా? నేను చేసిన మిస్టేక్ అంటే పెద్దగా ఏది లేదు, నేను చేసినవి ఇంతే అండి. ఏదైనా నేను ఫస్ట్ ఏంటంటే యూట్యూబ్ గురించి చాలా చూసి చూసి, అంటే నేను నేర్చుకున్నది మాత్రం కొద్దిగానే, తెలుసుకున్నది కూడా కొద్దిగానే, ఇంకా చాలా ఉన్నాయి తెలుసుకునేటివి. కానీ ఆచితూచి మరి కొన్ని కొన్ని వీడియోస్ అలా ఆచితూచి మరీ పెడుతూ ఉంటాను నేనైతే. చాలా ఒక వీడియో పెట్టాలంటే అసలు ఇది కాపీరైట్ పడుతుందా, స్ట్రైక్ పడుతుందా అని ఆలోచించి మరీ అది కరెక్ట్ వీడియోనా కాదా అని చూసి మరీ పెట్టుకుంటూ ఉంటాను నేనైతే. చాలా ఆలోచిస్తాను ఒక వీడియో పోస్ట్ చేయాలంటేనే. మీకు ఎక్కువగా వాచ్ అవర్ రావాలి అంటే ఎక్కువగా మీరు లాంగ్ వీడియో పెట్టకపోయినా, షార్ట్ వీడియోకి పెట్టకపోయినా, దీనివల్ల దానివల్ల వాచ్ అవర్ వస్తలేదు అని అనుకుంటే, వాచ్ అవర్ రావాలి అని అనుకుంటే ఎక్కువగా లైవ్ స్ట్రీమ్ అనేది చేయండి. దానివల్ల వాచ్ అవర్ అనేది చాలా పెరుగుతుంది. అండ్ మాకు వాచ్ అవర్ దానివల్లనే వచ్చింది ఎక్కువగాను. వాచ్ అవర్ రావాలంటే అలా కూడా ట్రై చేయొచ్చు.
అండ్ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు చాలా thank you so much అండి. And me Soujanya Arvind vlogs.